ఏంటి బామ్మగారు, ఎవరికా రెండు గ్లాసులు?
ఇవాళ ఒకటో తారీఖు కాదు బాబా, నా కొడుకు Jagan వస్తున్నాడు అని చూస్తున్నా. Jagan బాబు టీ తీసుకో.
నేను మీ Jagan కాదమ్మా.
పోనీ Jagan తరఫు నుంచి వచ్చావు కదా, తీసుకో. Jagan బాబు నిన్ను దేవుడు చల్లగా చూడాలి.
దేశంలో అత్యధిక మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ అత్యధిక సంఖ్యలో ప్రతి నెల సుమారు అరవై ఆరు లక్షల మందికి పైగా ఇస్తోన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఒకటో తేదీన ఠంచన్గా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే ఏర్పాటు చేశారు జగనన్న. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను కేవలం పెన్షన్ల కోసమే ఖర్చు చేసింది జగనన్న ప్రభుత్వం.
మా నమ్మకం నువ్వే Jagan.
మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan.